అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. రేణు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసాం అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇచ్చిన బట్టలు అలాగే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో సర్దుకొని అన్నీ మళ్ళీ ఖమ్మం వెళ్ళాలి హడావిడిగా. చూడండి మా వారు ఫ్యాన్లు క్లీన్ చేస్తున్నారు.
యాక్చువల్గా మొన్ననే చేద్దాం అనుకుంటే కుదరలేదు. మా అమ్మ ఇల్లు వచ్చేటప్పుడు చేయండి, ఇల్లు వచ్చేటప్పుడు చేయండి అంటది. ఆ ఇల్లు వచ్చేటప్పుడు చెప్పదు, మర్చిపోతుంది, మళ్ళీ తర్వాత ఉంటామంట.
అదనమాట. ఫ్యాన్లు ఏమో నాకు అందవు, నన్ను తోడవద్దు అంటారు. ఎందుకంటే ఆల్రెడీ రెండు రెక్కలు వంకర పోయినాయి. రెండు ఫ్యాన్లకి రెండు రెండు ఒక ఏమంటారు ఫ్యాన్ వింగ్స్ పోయినాయి అనమాట.
వింగ్స్ అందులో ఒకటి ఆమెకి మళ్ళీ డస్ట్ పడిందంటే మళ్ళీ ఇన్ఫెక్షన్.
ఇన్ఫెక్షన్ వస్తుంది, లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, డస్ట్లోకి వెళ్ళొద్దు అన్నారు. అయినా సరే వెళ్తూనే ఉంటాము, ఊడుస్తూనే తుడుస్తూనే ఉంటాం అనమాట. అందులో మెయిన్ నేను డస్ట్కి ఏం భయపడను, వచ్చినా సరే కానీ నాకు అందవు అవి, మొత్తం బెండ్ అయిపోయాయి అనమాట. అందుకనేసి నన్ను చూడవద్దని చెప్పారు. ఇంకెక్కడ పాడే ఆల్రెడీ రెండు ఫ్యాన్లు అలాగే చేశాను, హాల్లోది బెడ్రూమ్లోది కొంచెం కొంచెం అలాగా సెట్ చేసి అట్లా చేసి ఉంచారనమాట. అందుకే ఎప్పుడు ఫ్లీ ఫ్యాన్ క్లీన్ చేయాలని ఆయన చేస్తారు. ఇంకా నేను రాగానే బట్టలు మిషన్లో వేసేసాను. పిల్లలు అయితే అక్కడే ఉన్నారండి, పిల్లలు రాలేదు పిల్లలు అయితే రాలేదు అక్కడే ఉంచేసి వచ్చాము. ఎందుకంటే ఇల్లు క్లీన్ చేసేసుకొని మళ్ళీ బట్టలన్నీ సర్దుకొని లగేజ్ అంతా సర్దుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట, గొల్లగూడెము. ఇంకా వెళ్ళేదే కదా, మళ్ళీ వాళ్ళని ఇటు తీసుకొచ్చి అటు తీసుకొచ్చి ఎందుకు తిప్పడం అనేసి తీసుకురాలేదు, మేమే వచ్చేసాము. ఇంకా ఈ ఫ్యాన్ కూడా క్లీన్ చేయాలి. చూడండి ఎట్లా పట్టేసింది డస్ట్. మీకు సౌండ్లు వినిపిస్తున్నాయా? ఒక ఇల్లు పోయింది, రెండు పోయినాయి, మూడోది కూడా అవుతుంది మా పక్కనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట.
మామూలుగా డస్ట్ వస్తుంది.
మామూలుగానే మాకు ఫుల్ రష్ ఉంటుంది మా ఏరియా, అందులో ఈ ఇల్లు కట్టడం ఒకటి. చూడండి తూడ్చి ఒక వన్ వీక్ టెన్ డేస్ అయింది, అలాగే ఇంత డస్ట్ పట్టింది ఫ్యాన్కి. వీక్లీ వన్ టైం మనం రోజులో ఇల్లు ఎలా ఊడ్చి తుడుచుకుంటాం అలాగే తుడవాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంక చూపిస్తాను చూడండి బ్యాక్ కెమెరా పెట్టి. ఒకటి కడుతున్నారు కదా, ఇంతకుముందు ఇంకా లేదు, ఆల్రెడీ పెద్ద బిల్డింగ్ అయిపోయింది అది. సున్నం వేశారు నిన్ననే మొన్న. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా సున్నం వేశారు, దాని వెనక ఇంకోటి ఉందన్నమాట. మూడు జరుగుతున్నాయి. ఇంకా నేను రాగానే బట్టలు అయితే వేసేసాను మిషన్లో. మేమంతా ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకొని పని అయిపోయి వంట అయిపోయేసరికి బట్టలు అయితే అయిపోతాయి. బట్టలు కూడా ఆరేసి నేను వెళ్ళేసరికి బాగా డ్రై చేస్తాను మ్యాక్సిమం. అయ్యేసరికి వెళ్ళేసరికి అయితేనేమో నేను తీసేసి ఇంట్లో వేసి వెళ్తాను, లేదంటే మాకు గిన్నెలు తోమడానికి వస్తారు కదా, ఆ గిన్నెలు ఎట్లాగో ఉంటాయి ఇప్పుడు వంట చేసుకున్నవి తినేసినవి, వాటితో పాటు క్లీన్ చేసి బట్టలు కూడా ఈ చైర్లో వేసేసి ఏదైనా కప్పేసి వెళ్ళమని చెప్తాను.
బెడ్రూమ్ దానికంటే హాల్లో ఎక్కువ.
అట్లుందనమాట పని అయితే. ఇంకా మొన్న మా అమ్మ పంపించిన వాయిస్ రావట్లేదండి వేడికి.
కారం పంపించింది, అవి డబ్బాలలో సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చాలా రోజులు అంటే చాలా రోజులు అయిపోయింది తీసుకొచ్చి. ఇంక ఈలో పిల్లలందరూ ఉన్నారు, యోధ అనను సునీత అనను చందన అందరూ ఉన్నాం కదా. కారం తీస్తే మొత్తం అంతా ఫ్యాన్లు ఏసీ అన్నీ వేసి ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఖర్చులో పడుతుంది అనేసి నేను దాన్ని ముట్టుకోలేదు, అట్లే పెట్టాను. అది ఎలా ఉందో ఏమో చూడాలి, మొత్తం ఒత్తి పెట్టేసి అలాగే ఉంది కవర్లో. మంచిగా ఉందో ఉండలు కట్టిందో ఏమో తెలీదు. అట్లా దులిపితే మొత్తం ఆ షీల్డ్ మీద పడతాయి. అవన్నీ చూడవండి ఇప్పుడు.
కాదు కాదు, లోపల నాకు ఎట్లా అందుతుంది?
ఆల్రెడీ నేను మొన్ననే తుడిచా. మండే రోజే ఇల్లు క్లీన్ చేసి మొత్తం ఆ కబోర్డ్స్ అన్నీ షీల్డ్స్ అన్నీ తుడిచి ఇల్లు తుడిచేసి పూజ చేశాను.
హాల్లో ఎక్కువ ఉందేమో ఫ్యాన్కి. ఎదురు
చూడండి ఎలా పడిందో. ఈ ఉండడం వల్ల కూడా ఫ్యాన్ అసలే సమ్మర్లో ఫ్యాన్ తిరిగినట్టే అనిపిస్తుంది.
అనిపిస్తుంది
మనం ఎంత ఫైవ్లో పెట్టినా సరే, ఎంత స్పీడ్గా పెట్టినా, ఎంత హై స్పీడ్ ఫ్యాన్ అయినా, ఎంత క్రాప్టన్ కంపెనీ అయినా సరే, ఏదైనా సరే ఫ్యాన్ మాత్రం అసలు ఐదులో పెట్టినా గాలే రావట్లేదు అనిపిస్తుంది. క్లీన్ చేసిన తర్వాత చాలా స్పీడ్గా వస్తున్నట్టు అనిపిస్తుంది. వస్తుంది కూడా ఈ వెయిట్ వల్ల అవి తిరగవేమో నాకు తెలిసి, మరి ఎందుకు అట్లా అనిపిస్తుంది. ఏసీ కూడా అంతే, క్లీన్ చేయకముందు అసలు రావట్లే రావట్లే అనుకున్నాం. క్లీన్ చేసిన తర్వాత చల్లగా అయిపోయి వణుకొస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ ఫ్యాన్లన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను ఈ బెడ్షీట్లన్నీ చేంజ్ చేయాలి. మళ్ళీ పడింది కదా డస్ట్, ఇవన్నీ చేంజ్ చేసి మళ్ళీ రెండో సెకండ్ ట్రిప్ వాషింగ్ మిషన్లో వేసేసి ఇల్లంతా ఊడ్చి తూడ్చేసి మ్యాట్లు తీసి వేరే మ్యాట్లు వేసుకొని కారం అంతా డబ్బాలో వేసేసుకొని రైస్ గడి పెట్టేసి కర్రీ చేసేసుకోవాలి.
చెప్పగా
చిన్న పెరుగు ప్యాకెట్ ఉంది ఇంట్లో ప్రస్తుతానికి, ఇంకా మా ఇద్దరికే కాబట్టి సరిపోతుంది. మళ్ళీ స్నానం చేసేసుకొని లగేజ్ ప్యాక్ చేయాలి. అదొక పెద్ద తల, నాకు ఇవన్నీ టాస్క్ కాదు, ఏం పెట్టాలి ఎన్ని రోజులు పెట్టాలి అన్నదే పెద్ద టాస్క్ అనమాట. అది కూడా చూసేసేయండి, వీడియో అయితే చేస్తాను. ఇంకా హాలిడేస్కి అయితే మ్యాక్సిమం సమ్మర్ వెళ్ళొద్దు అనుకున్నాము, కాకపోతే మామూలు టైంలో వెళ్ళినప్పుడు ఒక నాలుగైదు రోజులు ఉండడానికి ఉంది.
చేతి నొప్పి వస్తుంది.
అప్పుడేమో మా అమ్మకి పని ఉంటుంది అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అమ్మకి కూడా ఏం పని ఉండదు, ఉంటుంది పిల్లలతో ఉన్నట్టు ఉంటుంది కదా అనేసి నేను వెళ్దామని డిసైడ్ అయ్యాను. అందులో నాకు వెళ్ళాలనిపిస్తుంది, ఎందుకో ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుంది, ప్రశాంతంగా కొన్ని రోజులు ఊర్లో ఉందామని. మళ్ళీ అక్కడికి పోగానే నాలుగు రోజులకే మళ్ళీ ఉండబుద్ధి కాదు, మళ్ళీ ఇంటికి రాబుద్ది ఇది, పోదాం పోదాం అంట మా ఆయన ఇక్కడి నుంచి పోయేదాకానో పోదాం పోదాం అంట. మళ్ళీ అక్కడికి పోగానే ఒక నాలుగైదు రోజులు ఉండగానే ఇల్లు ఎలా ఉందో, ఇక్కడ మొత్తం డస్ట్ పడిన అలా ఏమన్నా అయిందో ఏమో, ఎట్లా మళ్ళీ వెళ్ళిన తర్వాత వర్క్ చేసుకోవాలి, ఎక్కడిదక్కడే ఉందనేసి మళ్ళీ పోదామా ఇక పోదామా అంటే మళ్ళీ నాలుగు రోజులు కాగానే. ఎందుకు మనసు ఒక చోట ఒకలాగా ఉండదు అసలు ఆడవాళ్ళకి. ఫ్యాన్లు అయితే క్లీన్ అయిపోయి ఇప్పుడు నేను వెళ్ళేసి ట్రిమ్మింగ్ షేవింగ్ అవన్నీ చేయించుకొని వస్తారంట. నిన్న వెళ్ళేటప్పుడు మొన్న వెళ్ళేటప్పుడు గిన్నెలు ఇక్కడ పెట్టేసి వెళ్ళాను నేను, బయట వాష్ చేసి టబ్లో పెట్టేశారు. ఇప్పుడు నాకు ఉంటుంది పని, ఇదంతా క్లీన్ చేసేసరికి ఈజీగా వన్ థర్టీ టూ అవుతుంది. ఫ్రెష్ అయిపోయి వంట చేసుకొని తిని మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకోవాలి, అదనమాట.
ఓకే, చూసారు కదా క్లీన్ చేశారు, ఎలా ఉంది ఇప్పుడేం తెలీదు, తర్వాత తెలుస్తుంది జలుబు వచ్చేది దగ్గు వచ్చేది అన్నీ.
ఆల్రెడీ ఈరోజు ఎందుకో కొంచెం
ఆయాసంగా ఉందా?
ముక్కు
ఆ జుట్టు కూడా ఎందుకు ఇట్లా తీసి ఇట్లా పెట్టడం, ఒక విగ్గులాగా కట్ చేయించుకోవచ్చుగా.
కదా కదా
పెరిగి ఎందు ఏదైనా పెడితే తిన్నాక ఏదైనా ఆకలి అయింది, ఎంత తిన్నా సరే. ఇప్పుడు కడుపు నిండా తింటే మళ్ళీ తర్వాత ఆకలి కాదనా.
నేను ఏం చెప్పినా ఆల్రెడీ ఇక్కడ ముందు చేయించుకోవాలి కటింగ్ అని నేనే చెప్పాను.
ఇట్లా వస్తే ఇట్లా తీసి పక్కన పెట్టాలి ఇట్లా ఏదో విగ్గులాగా. ఓకే అండి, త్రీ డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. రేణు వేణు అన్నయ్య వాళ్ళైతే బాగా చూసుకున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా బాగా, అంటే ఎప్పుడు వీళ్ళు నలుగురే ఉండేవాళ్ళు కదా, యోధ అనను దీవెన్ దీవెన, చాలా బాగా చూసుకున్నారు,
బాగా ఆడుకున్నారు అసలుకి. అసలు వాళ్ళ లోకల్లో వాళ్ళు ఉన్నారు, అసలు మమ్మల్ని మమ్మల్ని అసలు పట్టించుకోలేదు. వాళ్ళ రూమ్లో వాళ్ళ అంటే ఆడుకునేవి బొమ్మలు కానీ ఇంకంతా అసలుకి అలెక్సా ఉంది, దాంతో ఆడుకున్నారు. అసలుకి ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళైతే.
చాలా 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 బాగా చూసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది.
మా వేణుగారు అయితే బయటికి ఎక్కడికి వెళ్ళకుండా మాతోనే ఉన్నారు అసలుకి మూడు రోజులు.
అంటే వేరే పరాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు ఏం అనిపించలేదు.
అసలు వాళ్ళకే రేణుని అడిగితే అని అప్పుడు మూడు రోజులు అయిపోయిందా అసలు అయినట్టే లేదు, అసలు ఇంత తొందరగా అయిపోయింది ఏంటి అసలు, ఇట్లా కళ్ళు మూసుకొని తెరిచేలోపు అయిపోయినట్టుందని చెప్పి అంటున్నారు. వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు
చాలా అవును, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము.
చాలా.
మామూలుగా పరాయి వాళ్ళ ఇంటికి వెళ్తే కొంచెం ఒక పూట అట్లా కూర్చోవడానికి ఏదైనా ఒక రెండు మూడు గంటలు ఇబ్బంది పడతాం. ఏదైనా తీసుకోవాలన్నా తాగాలన్నా వాటర్ అడగాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ అసలు అట్లా ఫీలింగ్ ఏం లేదు.
మాకంటే అది వేరే వాళ్ళ ఇల్లు అని మేము అనుకోలేదు, వాళ్ళు అనుకోలేదు కాబట్టి మా ఇల్లు లాగానే ఫీల్ అయినాము.
మా ఇంటికి వచ్చినా రేణు అట్లనే మాట్లాడుతుంది, అట్లనే ఉంటుంది.
ఎస్.
వేణు అన్నయ్య కూడా బాగా చూసుకుంటారు.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం మేము అంటే మీ మా రెండు ఫ్యామిలీలు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక త్రీ డేస్ ఉండటము ఫస్ట్ టైం.
అంటే వెళ్ళిన రోజు నిన్న
త్రీ డేస్ అయినట్టే ఇంకా నైట్ త్రీ డేస్ నైట్ అక్కడ ఉన్నాము.
ఈరోజు
త్రీ డేస్ లెక్కే
అనమాట. టూ అయింది, త్రీ అయింది పడుకునేసరికి, లేసరికి టెన్ టెన్ థర్టీ కూడా అయింది.
మా ముచ్చట్లు మాట్లాడుకుంటూ
ఇంకా ఏ టైం లేచినామో ఏ టైం తింటున్నామో మళ్ళీ ఏ టైం పడుకుంటున్నా కూడా అర్థం కాలేదు. అంత అంటే చాలా బాగా అనిపించింది. అంటే కొంతమంది ఇంటికి వెళ్తే ఉండలేము, ఎంత అయినా వెళ్ళిపోదాం ఇంకొక రోజు.
ఎప్పుడు వెళ్ళిపోదాం మన ఇంటికి వెళ్ళిపోదాం రావాలనిపించలేదు నిజంగా.
అవును,
వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రావాలనిపించలేదు, అంత మంచి అనిపించింది.
మొన్న యాక్చువల్ యాక్చువల్గా రేణుని రమ్మన్నా మొన్న, కాకపోతే మీరే రెండో దినం మీరు ఖమ్మం వెళ్తారు కదా, మళ్ళీ మీరు వచ్చిన తర్వాత నేను నేను ఉంటాలేండి, నేను వచ్చి ఒక టూ డేస్ ఉంటాను, ఫస్ట్ అయితే మీరు రండి పిల్లలు రమ్మంటున్నారు అని అన్నారు.
ఇప్పుడు వస్తాను
ఇక్కడికి వస్తే టూ డేస్ ఉండి అక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఎలాగో సునీత వదిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి రేణు రమ్మంటే రాలేదు, మమ్మల్ని రమ్మనింది. అందుకనేసి ఇంకా మేము వెళ్ళామన్నమాట. ఊరు నుండి వచ్చిన తర్వాత హాలిడేస్ అయిపోయే ముందు మళ్ళీ ఇక్కడికి రమ్మని చెప్పాలి. ఇంక ఈలోపు హాలిడేస్ అయిపోతాయి, ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు. పిల్లలు స్కూల్కి ఇంకా యూనిఫామ్స్, బుక్స్ తీసుకోవడం, కవర్స్ వేయడము, బ్యాగులు, షాపింగ్లు ఇవే ఉంటాయి. స్కూల్ స్టార్ట్ అయితే ఒక సండే తప్ప ఎప్పుడు కుదరదు. ఆ సండే కూడాను కొంచెం లేటుగా లెగడం, ఏమన్నా పనులు ఉంటే పెండింగ్ అవి చేసేసుకోవడం అవే సరిపోతుంది అదనమాట. చూడండి ఎంత డస్ట్ పడేశారు.
ఇంత డస్ట్ పడేశారు.
టీ షర్ట్ చేంజ్ అనమాట. ఇది సెలూన్కి వెళ్ళేటప్పుడు వేసుకునే టీ షర్ట్. మిగతా వాటి మీద ఏదైనా డైలీ వేసుకునే దాని మీద చేసుకుంటే ఏంటంటే ఇంకా అది ఎంత ఉతికినా ఆ హెయిర్ అనేది ఉంటే గుచ్చుకుంటా ఉంటుంది చిరాకు చిరాకుగా.
ఇచ్చింగ్ ఉంటుంది
అది ఎప్పుడు వెళ్ళినా ఇంకా ఇది ఒకటి ఉంటుంది.
అదనమాట. ఇప్పుడైతే నేను ఇల్లు క్లీన్ చేసేసుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు వీడియోలోకి వచ్చి భయపెడుతున్నారు? అలాగే విఆర్ ట్రెండింగ్ ఛానల్, మా అన్నయ్య వేణు అన్నయ్య ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కొత్తగా పెట్టేదనమాట. ఎస్,
దాంట్లో కూడా మనకి ఇంట్లో వ్లాగ్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అన్నమాట,
కంటెంట్గా ఏదైనా చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కంటెంట్ అయితే ఖచ్చితంగా న్యూ కంటెంట్ పెడతారంట.
వస్తుంది త్వరలో
మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.
అదనమాట. ఇంకా మేము ఊరెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడికి వెళ్తామో, టూర్కి వెళ్తామా లేకపోతే దేవుళ్ళ దగ్గరికి వెళ్తామా, ఎక్కడికి వెళ్తామా అనేది ప్లాన్ చేసాము. ఇప్పుడే చెప్పము, మీరు బ్లాగ్స్ చూస్తూ ఉండండి. Thank you so much అండి. Thank you thank you thank you so much మీ అందరికి కూడాను. బాయ్. టైం అయితే అయిపోయింది, పని కావాలి, మళ్ళీ వెళ్ళాలి కాబట్టి నేను పని స్టార్ట్ చేస్తాను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా. Thank you, bye.
మా ఆవిడ కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తారా లేదా అని కూర్చుంది.
ఎండిపోయింది అది, వాడిపోయింది పాపం.
చేయాలి ఇప్పుడు. సునీత, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు. ఆహా, కొంచెం ఎండుమిరపకాయలు కూడా తగలాలి కొన్ని, లేకపోతే టేస్ట్ ఉండదు. సో ఇప్పుడు పచ్చడి కూడా చేయబోతున్నాను, చూపించినాం చేపల పులుసు మీకు ఎలా ఉంది?
ఎర్రగా ఉంది, బాగుంది.
సో ఎండుమిరపకాయలు కూడా ఇస్తావా? మా ఆవిడ చూడు,
అమ్మా
మీకు ఇది పచ్చడి చేసేసి.
ఓకే అండి, లంచ్కి అయితే రెడీ అయిపోయినాము. చాలా టైం అయింది, ఆల్రెడీ లేట్ అయింది. అయినా సరే ఎవరికి ఆకలి అవ్వట్లేదు, అందరూ ఆడుకుంటున్నారు వీళ్ళకి.
పెరుగు అంటే జున్నులాగా ఉంది.
యాక్చువల్గా మేము బెడ్రూమ్లో ఇక్కడ చాపేసుకొని తింటున్నాం అండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే హాల్లో వేడిగా ఉంది, ఇక్కడేమో ఏసీ ఉంది. ఇక పిల్లలకి ఇక ఇక్కడ వేసారు. ఇక్కడ పెరుగు పెరిగే, అది పెరిగే డాడీ,
ఏంటది? అది ఆ? మరి అది పెరుగు.
అది నైట్ది
ఇది
ఇప్పుడు తెచ్చింది,
ఏ దీంట్లో దా- ఈ బాక్స్ లో నుంచి దీంట్లో ఎట్లా వేస్తారు?
అది బాక్స్ తెచ్చిర్రు. ఓకే, మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాము. అంతే తీసుకొస్తున్నారు వీళ్ళు ఇంకా అక్కడి నుంచి.
ఇప్పుడు ఇక్కడ కూర్చొని తినాలి తెలుసా మీకు?